శ్రీమాత్రే నమః. రోగం ఎక్కడ పుట్టింది అని అడిగింది శాస్త్రం. అన్నంలోంచి పుట్టింది అని చెప్పారు. డాక్టర్ గారు తినవద్దని చెప్పిన పదార్థములను తినడం ద్వారా మనిషి రోగమును పెంచుకుంటున్నాడు. అతడు తన రసనేంద్రియములను నిగ్రహించలేకపోవడం వలన అతనికి అటువంటి స్థితి ఏర్పడుతుంది, అంటే రోగం వస్తుంది. రోగము వచ్చినా సరే అని తెలిసినా సరే, శరీరమే పోతుందని తెలిసినా సరే తినాలనే కోరిక మనిషి నిగ్రహించలేకపోతున్నాడు. ఈ బలహీనత మనిషిని కొన్ని కోట్ల జన్మల నుండి తరుముతుంది. డబ్బు పిచ్చి, ఇంద్రియముల పిచ్చి అలా తరుముతూనే ఉన్నాయి. వాటికి మనిషి వశుడైపోతున్నాడు. అయినా సరే ఒక బురదలో పడిపోయిన వాడు బురద నీటి తీసుకొని స్నానం చేసేస్తే వాడు శుద్ధి అయిపోడు. ఇంద్రియముల చేత తరుమబడి తరుమబడి కొన్ని కోట్ల జన్మలు ఎత్తిన వాడివి మరల ఇంద్రియములకు సంబంధించిన సుఖములనే శరీరమునకు ఇస్తుంటే నువ్వు ఇక ఎప్పుడు ఉత్తమగతులు పొందలేవు. ఒంటికి పట్టిన బురద పోవాలంటే మంచినీటి స్థానం కావాలి. మంచినీటి స్థానము ఎవరు చేయిస్తారు? ప్రేమ ఉన్న అమ్మ చేయిస్తుంది. ఇక్కడ ప్రేమ ఉన్న అమ్మ స్వభావం కలవారు ఎవరు అంటే వ్యాసుడు. ఆయన మనకు మంచినీటితో స్నానం చేయించాలి, అంటే మన మనస్సును శుద్ధి చేయాలి. అందుకని ఆయన మనకు భాగవతం ఇచ్చారు. నారదుడు వ్యాసునకు చెబుతున్నాడు, నువ్వు పాండవులు కౌరవులు ఎలా కొట్టుకున్నారో, వారికి రాజ్యములు ఎలా వచ్చాయో మున్నగు విషయములను గూర్చి వివరించి వ్రాశావు. అవి అన్నీ ఇప్పటి ప్రజలకు చాలా బాగా తెలుసు. ఇప్పటి వ్యక్తులు భారతం ఏమి చదవకుండా దుర్యోధనుని కన్నా అహంకారముతో తిరగగలరు, ధృతరాష్ట్రుని కన్నా బాగా పక్కింటి వాడిది తెచ్చి దాచేసుకోగలరు. నీవు ప్రయత్నపూర్వకంగా భగవంతుని గూర్చి ఏమీ చెప్పలేదు. భగవంతుని గురించి చెప్పకపోతే ఈ జన్మలో వీడు చేసుకున్న ఇంద్రియ లౌల్యం వీని చేత వచ్చే జన్మలో హీన ఉపాధుల్లోకి తీసుకుపోతుంది. భగవంతునికి ఏమీ రాగద్వేషములు ఉండవు. కానీ ఒక వ్యక్తికి కామం బాగా పండిపోయిందనుకోండి, ఆ వ్యక్తికి రాకూడని మాట ఒకటి వస్తూ ఉంటుంది. మనము గమనిస్తే ఉంటాము. వార్ధక్యంభున మోహమూర్ఖతలచే వాతాది రోగాలచే వ్యర్థంబై చెడు వాక్ప్రవాహములచే వాత్సల్య